స్వచ్ఛ తిరుపతి స్మార్ట్ సిటీ పేరుతో అవార్డులు తీసుకోవడం కాదు, డ్రైనేజీ సమస్యలు లేని Tirupati గా అభివృద్ధి చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. Tirumala bypass road Korlagunta junction నుండి మార్కెట్ రోడ్డు వరకు ఏరులై పారుతున్న డ్రైనేజీ నీళ్లు దుర్గంధం వెదజల్లుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati నగరంలోని తిరుమల బైపాస్ రోడ్డులో కొర్లగుంట జంక్షన్ నుండి మార్కెట్ రోడ్డు వరకు డ్రైనేజీ నీళ్లు ప్రధానమైన రోడ్డులో ప్రవహిస్తోందని, దుర్గంధం వెదజల్లుతున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోకపోవడంతో శనివారం ఉదయం సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి సుబ్రహ్మణ్యం, సిపిఎం నగర కార్యదర్శి కె వేణుగోపాల్ ఇరువురు మాట్లాడుతూ తిరుమల బైపాస్ రోడ్డులో నిత్యం యాత్రికులు వచ్చిపోయేటటువంటి ప్రాంతం, ప్రధానంగా కొర్లగుంట జంక్షన్లో ఎక్కువ మంది విద్యార్థులు, మహిళలు ఆ దారినే నడుచుకుంటూ వెళుతుంటారని, దాదాపు నెల రోజులు పైబడి అక్కడ డ్రైనేజీ నీళ్లు రోడ్లపైకి వచ్చి ఏరులై పారుతూ ఉన్నా దుర్గంధం వెదజల్లుతూ ఉంటే స్థానికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. వారు ఆవేదన చెందుతుంటే ఏ ఒక్క అధికారి పట్టించుకున్న పాపాన పోలేదని స్థానికులు వాపోతున్నారు. స్మార్ట్ స్వచ్ఛ Tirupati అని అవార్డులు తీసుకోవడం కాదు, Tirupati నగరంలో డ్రైనేజీ సమస్య లేకుండా శాశ్వత పరిష్కారాన్ని చూపే విధంగా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు పి బుజ్జి, పి చిన్న, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు భగత్ రవి, సిపిఎం నగర కమిటీ సభ్యులు రాజు, నాయకులు వాసు, మురళి, రాము, బాల తదితరులు పాల్గొన్నారు.
కొర్లగుంట మెయిన్ జంక్షన్ నుండి రోడ్లు కొట్టేటటువంటి మార్కెట్ రోడ్డు వరకు ప్రధానమైన రహదారిలో డ్రైనేజీ నీళ్లు దుర్గంధం వెదజల్లుతూ ఉంది, ఏరులై పారుతోంది. మొత్తం కూడా రోడ్డు బ్లాక్ అయిపోయిన పరిస్థితి కనపడుతూ ఉంది. ఈ నీళ్ళల్లోనే వచ్చేటటువంటి ప్రజలందరూ కూడా ఈ నీళ్ళలోనే వస్తున్నారు. ఈ పక్క నుంచి ఆ పక్క దాటుకునేటటువంటి ప్రజలందరూ కూడా ఆ నీళ్ళలోనే కూడా నడుస్తూ ఉన్న పరిస్థితి ఉంది. విద్యార్థులు, స్కూల్ మహిళలు, పిల్లలు అందరూ కూడా ఇదే రోడ్లో నడుస్తూ ఉన్న పరిస్థితి కనపడుతుంది. కొండకు వచ్చేటటువంటి తిరుమల Tirupati దేవస్థానానికి వచ్చేటువంటి యాత్రికులు కూడా ఇదే దారిలో వెళ్తూ ఉన్నారు. వాళ్ళు డ్యూటీలు చేసేటటువంటి కొండపై డ్యూటీ చేసే వాళ్ళందరూ కూడా ఈ దారిలోనే వెళ్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ నడుచుకొని దేవుడి దగ్గర పోయి డ్యూటీ చేసే పరిస్థితి ఉంది. ఈ నీళ్ళల్లో వాసన వస్తున్న నీళ్ళల్లో ఎంత ఇదిగా ఉంటే అసలే సీజనల్ వ్యాధులు విపరీతంగా ప్రబలిపోతున్న పరిస్థితి ఉంది. అనారోగ్యాలు బారిన పడేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణం మున్సిపల్ అధికారులు స్పందించాలి, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతున్నాం. స్వచ్ఛ భారత్ లేకపోతే స్వచ్ఛ Tirupati అని చెప్పి అవార్డు తీసుకున్నటువంటి మీరు కళ్ళుండి చూడలేకపోతున్నారా? లేకపోతే చూసి కూడా సమస్య పట్టించుకోలేకపోతున్నారా? ఎందుకోసం ఈ సమస్యను మీరు తాత్సారం చేస్తున్నారు? ఎందుకోసం మీరు నిమ్మక నిర్ణయం వ్యవహరిస్తారు? సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి, పరిష్కారం కాకపోతే ఆందోళన తీవ్రతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.